కార్యకర్తలను స్ట్రెంత్ చేయండి పోరాటం చేసేందుకు సిద్ధం కావాలి మనకి అభిప్రాయం ఏం లేదు ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నట్టు చేయాలి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటట్టు మనం పోరాటం చేయాలి ఇబ్బంది పెడతారు ఇవాళ చేయండి ఏమైనా అవసరం ఐదు వందలు పెట్టుకుంటే పెట్టుకుంటే వంద మందిని ఎక్కువ మంది వస్తే అరెస్ట్ చేయమని కాంప్లైంట్ చేస్తారు మన నేను ఒకటే దయచేసి మనం ప్రభుత్వ ఫెయిల్స్ అన్ని ప్రభుత్వం చేసే తప్పు పనులని బయట పెడదాం పోరాటానికి సిద్ధం కావాలి ప్రజల మద్దతు ఉంటుంది కేసుల పాలైతే అయితే నేను మూడు మూడు సార్లు జీలైనా ప్రజల కోసం మహారాష్ట్ర పది రోజులు పది రోజులు పోలీసులు కొట్టి జైలు అనంతపుర్ లో జైలు దొరికింది వరంగల్ లో ఎక్కువ మీద దొరికింది ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా మళ్ళీ తెలిస్తాను నేను ఎలా ఇంకిస్తాను ఇంకేది పోయడానికి సిద్ధంగా ఉన్నా మనం తప్పు చేయలే నలభై ఏళ్ళ నుంచి ఒక మచ్చ లేదు కావాలని బెదిరిస్తా ఉంటా నేనొక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా పాలకృష్ణ నియోజకవర్గ ప్రజలకు మళ్ళా ఎన్నికలు వేస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుక సిద్ధంగా ఉంటారు మీరు ఏం పెద్ద ఆధారపడదు ఇటుపోతాడు కూడా ప్రచారం చేస్తా మళ్ళా టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ అంటే టిఆర్ఎస్ మార్గం అనే చూస్తాను అనుకో అదే టిఆర్ఎస్ పార్టీ తరఫున నేను నిలబడదాం దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి ఏంటంటే రైతులు ఎంత కోసపడతారు ఎంత ఇబ్బంది పడతారు పదేళ్ళు మనం నీళ్లు తెచ్చినాం కరెంటు తెచ్చినాం రైతులు ఎమ్మడున్నాం రైతులను కాపాడుతున్నాం ఏడిపోస్తాను ఒక్కొక్క రైతును చూస్తే ఆ తండాలను దిగుతాను వంద లీటర్లు వెళ్ళిపోతే ముప్పై గుంటలు కూడా ఎండిపోలేదు మూడు గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తాను అబద్ధ ప్రచారం చేస్తాను కొంత మీడియా వాళ్ళు కూడా దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు వస్తానంటే మీడియా వాళ్ళు తప్పుడు ప్రచారం చేసిన నేను వస్తా అందరినీ వాళ్ళని తీసుకొని వస్తా ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా దెబ్బతింటే దెబ్బ తినలేదు కాలువ లేదు అక్కడ కాలువ పక్కనే ఉన్నది ఆ కాలువ నీళ్ళతోనే పనిచేస్తుంటారు వాళ్ళు బోర్లు వేసింది ఒక్కటి కాదు వందల బోర్లు వేసింది అక్కడ దయచేసి తప్పుడు చేయకుండా రైతుల కాడ మోసం చేయదు